అన్నా క్యాంటీన్లతో ఆకలికి ఫుల్ స్టాప్ పడింది. పెత్తందారి జగన్ Anna Canteen మూసేసి పేదవారి నోటి దగ్గర ముద్ద లాగేశాడు. ప్రజా ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్ను తిరిగి ప్రారంభించడం ఎంతో ఆత్మసంతృప్తికి ఇచ్చింది. ఈ రోజు స్థానిక నేతలతో కలిసి mangalagiri నియోజకవర్గం తాడేపల్లిలోని నులకపేట, mangalagiri పట్టణంలో పాత బస్టాండ్ వద్ద ఉన్న అన్నా క్యాంటీన్ను ప్రారంభించాము. అందరితో కలిసి రుచికరమైన టిఫిన్ను చేశాను. అన్ని దానాల కంటే అన్నదానం గొప్పది. మీరు కూడా ఈ పవిత్ర కార్యక్రమంలో పాల్గొనండి. మీ జన్మదినం లేదా పిల్లల జన్మదినం రోజున నలుగురికి అన్నదానం చేయండి. ఈ వెబ్సైట్ ద్వారా Anna canteens trust dot A P dot government dot in donation ఇచ్చి ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం కావచ్చని Nara Lokesh గారు ట్విట్టర్లో ట్వీట్ చేశారు.